Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా మీకు ఈ ఎనర్జీ అనేది మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమని ఫీల్ అవుతున్నారు, అసలు తన మనసులో మీకున్న స్థానం ఏంటి, అసలు ఆ వ్యక్తి ఉద్దేశం ఏంటి మీ గురించి అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. దానివల్ల ఈ ఎనర్జీ అనేది మీకు బాగా కనెక్ట్ అవుతుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి నేమ్ని మనసులో తలుచు మనసులో తలుచుకోండి. Three of wands, wands energy మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట ప్రజెంట్ ఎనర్జీస్లోని. ఇక్కడ మీ person three of wands energy అంటే ఇక్కడ తను ఏదో ఒక విషయంలో యాక్షన్ తీసుకోలేక చాలా బాధపడుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. బాటమ్ ఆఫ్ the డెక్లో త్రీ ఆఫ్ pentacles అంటే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారా, bottom of the deck three of pentacles, అలాగే ఇక్కడ త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మీ రిలేషన్లో అంటే మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ థర్డ్ పర్సన్స్ వల్ల మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ మూమెంట్ అనేది సరిగ్గా లేదు.
అంటే మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది చెయ్యకపోవడం కానీ, మీ మధ్య ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఉండడం కానీ, అంటే రిలేషన్లో కమ్యూనికేషన్ అనేది ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంది కొంతమంది విషయానికి వచ్చేసరికి. కొంతమంది విషయానికి వచ్చేసరికి స్టక్ ఎనర్జీ అనేది కూడా చూపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ three of pentacles other persons వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఇవ్వవలసిన వాల్యూ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వట్లేదు, ఇవ్వలేదు కూడా పాస్ట్లో. అంటే మీరు ఈ వ్యక్తికి ఏదైతే లవ్ ఇచ్చారో, కేరింగ్ ఇచ్చారో, ప్రయారిటీ ఇచ్చారో, ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నా కూడా ఈ వ్యక్తి మీకు అవేమీ కూడా తిరిగి ఇవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ three of pentacles other persons ఉండడం వల్ల ఎప్పుడూ కూడా మీరు మీ పర్సన్ విషయంలో మీరు ఫుల్ఫిల్ అవ్వలేకపోయారు ఎమోషనల్గా ఏ రకంగా అయినా కూడా. ఎందుకంటే మీరు ఇవ్వడమే కానీ మీకు ఏది కూడా ఈ వ్యక్తి తిరిగి ఇవ్వలేదు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే తన ఫస్ట్ ప్రయారిటీ అనేది వేరే అదర్ పర్సన్స్కి ఎక్కువగా ఇవ్వడం అనేది మనకి కనిపిస్తుంది పాస్ట్లో. కానీ ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి త్రీ ఆఫ్ వ్యాండ్స్. అంటే ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ఎలా ఉన్నారు, మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని ఉంది. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చి వ్యక్తి తన నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి అనే ఎనర్జీస్లో ఉన్నారనమాట. అంటే యాక్షన్ మూమెంట్ మీ విషయంలో ఉంది తన ఆలోచనలన్నీ కూడా. అంటే తర్వాత ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలి, నెక్స్ట్ నేను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, అంటే మిమ్మల్ని మళ్ళీ తను చూస్ చేసుకోవాలి అంటే మీతో ఉన్న ఆ బాండింగ్, ఆ రిలేషన్ అనేది సక్సెస్ అవ్వాలి అంటే తను ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఏ విధంగా ఈ రిలేషన్ నేను యాక్షన్ తీసుకుని ముందుకు తీసుకువెళ్ళాలి, ఇలాంటి ప్లానింగ్స్తో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది చాలా అంటే లాంగ్ టైం నుంచి కూడా ఉన్నట్టయితే కనిపిస్తుంది. బట్ ఇప్పుడు అందుకే మీ పర్సన్ ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలి, ఈ రిలేషన్ అనేది నేను ఇలా స్టక్ చేసేసి ఎటువంటి మూమెంట్ అనేది లేకుండా, ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా ఉంటే ఏమవుతుంది, నెక్స్ట్ ఏం చేయాలి నేను, ఇలా స్టక్ చేయడం వల్ల అంటే మీరు యాక్షన్ మూమెంట్ అనేది మీ నుంచి లేదు కదా. మీరు యాక్షన్ మూమెంట్ అనేది ఏమైనా తీసుకుంటే, మీరు బ్రతిమలాడుకుంటే, ఈ వ్యక్తి విషయంలో ప్రాధేయపడితే ఈ వ్యక్తి అంటే మిమ్మల్ని చూసి జాలిపడి, అంటే పాస్ట్లో ఏ విధంగా అయితే జరిగింది మీ మధ్య సేమ్ మళ్ళీ అలాంటిది ఏమైనా సిచ్యువేషన్ అనేది వస్తే కనుక ఈ వ్యక్తి ఏంటంటే జాలిపడి మీ గురించి మళ్ళీ యాక్షన్ తీసుకునే విధంగా ఈ వ్యక్తి అంటే ఆ విధంగా ట్రై చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి తనంతట తను యాక్షన్ తీసుకోవాలి కదా, మీరైతే యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? ఈ రిలేషన్ పరంగా నేను ఈ విధంగా స్టక్ అయిపోయి ఉంటే నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఈ రిలేషన్ అనేది ఈ విధంగానే స్టక్ అయిపోయి ఉంటుంది, ఎటువంటి మూమెంట్ ఉండదు. బట్ నేను ఏదోటి యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి. నేను ఎవరి గురించి అయితే తన్ని దూరం పెట్టానో, ఎవరికైతే ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రయారిటీ ఇస్తూ తన ప్రేమని కేర్ చేయలేదో ఇప్పుడు అదంతా కూడా తిరిగి తనకి ఇవ్వాలి. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఎందుకంటే త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా తనకి మీరంటే ఒక స్పెషల్. అంటే మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేసినప్పుడు తను మీ విషయంలో ఏ విధంగా అయితే ఒక స్పెషల్ ఫీలింగ్ అనేది ఫీల్ అయ్యారో ఇప్పటికీ ఎప్పటికీ కూడా అదే ఫీలింగ్తో ఉంటారంట ఈ వ్యక్తి. The magician చూసారా ఎంత యాక్యురేట్గా వచ్చిందో ఎనర్జీ. మీ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే ఒక మ్యాజిక్ అనేది ఫీల్ అయ్యారు. మీలో ఏదో మ్యాగ్నెట్ మ్యాజిక్ ఉంది, ఒక అయస్కాంతం శక్తి ఉంది, మిమ్మల్ని మర్చిపోనివ్వకుండా, అంటే మీ వైపుకి ఈ వ్యక్తిని లాక్కునే శక్తి మీలో ఉంది, ఏదో తెలియని మ్యాజిక్ ఉందంట మీలో. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఎప్పటికీ కూడా, అంటే పాస్ట్లో మీతో రిలేషన్ ఉన్నప్పుడు, అంటే మీ మధ్య రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లోని, అలాగే ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి ఎప్పటికీ కూడా మీరు మీ పర్సన్కి ఒక స్పెషల్, అంటే మీలో ఒక మ్యాజిక్ ఉంది కాబట్టి ఈ వ్యక్తి మిమ్మల్ని మర్చిపోలేరు. ఇప్పటికే అదే ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తికి. అంటే తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కూడా మీకంటూ ఒక స్పెషల్ అనేది తన ఫీలింగ్, మీరంటూ ఒక స్పెషల్ పర్సన్, మీలో ఏదో తెలియని మ్యాజిక్ ఉంది. అది ఈ వ్యక్తికి అర్థమైంది, ఎప్పుడో తెలిసి వ్యక్తికి. బట్ అది ఏంటంటే తెలియలేనట్టు ఈ వ్యక్తి నటిస్తున్నారంతే. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరు ఒక స్పెషల్, మీలో ఏదో మ్యాజిక్ ఉంది కాబట్టి మీ నుంచి ఎంత డైవర్ట్ అవ్వాలి, మీ ఆలోచన నుంచి ఎంత డైవర్ట్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి ట్రై చేస్తున్నా డైవర్ట్ అవ్వలేకపోతున్నారు. అలాగే ఈ వ్యక్తికి తెలుసు మీరు ఒక స్పెషల్ పర్సన్ అని చెప్పి.
కాబట్టి ఇక్కడ swords energy, king of swords. ఈ వ్యక్తి ఎంత మొండితనంతో ఉన్న వ్యక్తి అయినా, ఎంత ప్రాక్టికల్గా ఆలోచించే వ్యక్తి అయినా కూడా ఇక్కడ మీ విషయంలో చాలా డల్గా ఉన్నారు తన ఆలోచనలు. అంటే మీకు ఫేస్ టు ఫేస్ ఆర్గ్యుమెంట్ అనేది జరిగేటప్పుడు ఈ వ్యక్తి మీతో ఎంత స్ట్రాంగ్గా వార్ చేస్తారో, మీతో ఎంత స్ట్రాంగ్గా ఆర్గ్యుమెంట్ అనేది చేస్తారో అంత స్ట్రాంగ్గా ఈ వ్యక్తి నిజానికి మీ విషయంలో ఉండరు. అంటే తన ఆలోచనలు అనేవి మీ విషయంలో అంత బలంగా ఉండవు, చాలా బలహీనంగా ఉంటాయి, చాలా వీక్గా ఉంటాయి. కానీ బయటికి వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా మీతో ఆర్గ్యుమెంట్ అనేది చేస్తారు. కానీ వ్యక్తికి తెలుసు తన లైఫ్లో ఎంతమంది ఉన్నా ఎవరున్నా కూడా మీరు తన లైఫ్లో స్పెషల్ పర్సన్ అని చెప్పి, మీలా ఎవ్వరు ఉండరు అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. ఈ వ్యక్తి మనసు యాక్సెప్ట్ చేసింది అది. కాబట్టి తన ఆలోచనలు అనేవి బలహీనంగా ఉన్నాయి మీ విషయంలో, తాను బయటికి కింగ్లా కనిపిస్తున్నప్పటికీ. కింగ్ ఆఫ్ కప్స్ సేమ్ అదే ఎనర్జీ, కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ఈ వ్యక్తి ఏంటంటే బయటికి ఎంత మొండిగా ఉన్నా, ఎంత స్ట్రాంగ్గా కనిపించడానికి ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ తను లోపల చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఎవరికి కనిపించకుండా ఈ వ్యక్తి తనలో తనే ఒక యుద్ధం అనేది చేస్తున్నారనమాట. ఎమోషనల్గా తన్ని తను కంట్రోల్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నారు మీ విషయంలో. ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో చూస్తున్నారు ఈ వ్యక్తి కింగ్ అయినప్పటికీ కూడా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఎమోషనల్గా. ఎందుకంటే మీతో ఫ్యూచర్ కావాలి ఈ వ్యక్తికి. ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో యాక్షన్ తీసుకోకపోతే తన ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో భయం ఈ వ్యక్తికి. మీరు తన లైఫ్లో లేకపోతే తన లైఫ్లో పాజిటివ్ చేంజెస్ వస్తాయో రావో అనే టెన్షన్. తన లైఫ్ అనేది ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా ఛాలెంజింగ్ అనే విధంగా ఉంటుంది. అంటే ఛాలెంజింగ్ టైమ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి, తను చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీలాంటి పర్సన్ తన లైఫ్లో ఎవరు ఉండరు, దొరకరు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే ప్రజెంట్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూల్ పర్సన్స్ కాదు, మీలా అర్థం చేసుకునే వ్యక్తులు కాదు. అది ఈ వ్యక్తికి అర్థమైంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తన ఫ్యూచర్ ఏమైపోతుందో, మీరు లేకుండా తను ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుందో, ఇలాంటి టెన్షన్ అనేది ఈ వ్యక్తిలో కనిపిస్తుంది. చాలా ఎమోషనల్ అవుతున్నారు. బయటికి వ్యక్తి ఏంటంటే ప్రపంచానికి తనతో ఉన్న వాళ్ళకి. తను చాలా స్ట్రాంగ్ పర్సన్, తన లైఫ్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. తను ఎమోషనల్ పర్సన్ కాదు, చాలా స్ట్రాంగ్ పర్సన్. లైఫ్ని చాలా ఛాలెంజ్గా ఈ వ్యక్తి తీసుకుంటారు. ఏదైనా కూడా అంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా కూడా ఈ వ్యక్తి హ్యాండిల్ చేసుకోగలుగుతారు. చాలా సేఫ్ జోన్లో ఉన్నారు అనే విధంగా ఈ వ్యక్తి బయటికి కనిపిస్తున్నారు. కానీ నిజానికి ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట ఈ వ్యక్తి. Seven of cups, cups energy, మళ్ళీ సేమ్ అదే ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి ఏంటంటే తన చుట్టూ ఎంతమంది ఉన్నా మీరు ఈ వ్యక్తికి ఒక స్పెషల్. ఈ వ్యక్తి ఇప్పుడు ఎప్పుడు ఎప్పటికీ కూడా మీరే తనకి స్పెషల్ పర్సన్ అని చెప్పి ఫీల్ అవుతున్నారంట. ఇదే ఈ వ్యక్తి అయితే ఇప్పటికీ కూడా అదే ఎనర్జీలో ఉన్నారు. చూసారా, ఈ వ్యక్తి ఎన్ని ఆలోచనలు చేస్తున్నా మీ రిలేషన్ పరంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, మీకు దూరంగా ఉన్న మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి కమిట్మెంట్ అనేది ఇవ్వకుండా స్లో మూమెంట్ ఎనర్జీలో ఉన్న, అంటే ఈ వ్యక్తి సైడ్ నుంచి ఎటువంటి ఎఫర్ట్స్ అనేవి లేకుండా, యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా ఉన్న, నిశ్శబ్దంగా సైలెంట్గా ఉన్న ఈ వ్యక్తి తన మనసులో మాత్రం మీపై ఇలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు. అంటే మీరే స్పెషల్. కింగ్ ఆఫ్ ఫ్యాన్స్, వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. బట్ ఇక్కడ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. కారణం ఫోర్ ఆఫ్ కప్స్, తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ కూడా ఉండడం వల్ల మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి, మిమ్మల్ని కోల్పోతారేమో అనే భయంతో. కానీ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఇక్కడ వేరే అదర్ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళని హ్యాండిల్ చేసుకోవాలి ఈ వ్యక్తి. కాబట్టి యాక్షన్ మూమెంట్ అనేది తనకి తీసుకోవాలి అని ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారనమాట. ఎంత ఎమోషనల్గా మీ విషయంలో ఫీల్ అవుతున్నా కూడా. ఒకవైపు ఈ వ్యక్తిలో ఏంటంటే ఈగో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తి మీ విషయంలో ఎంత ఎమోషనల్ అవుతున్నా, మీరు ఒక స్పెషల్ అని చెప్పి వ్యక్తి ఫీల్ అవుతున్నా అంత ఈజీగా బయటపడే వ్యక్తి కాదు. ఎందుకంటే ఇది కింగ్.
కింగ్ పర్సనాలిటీ అనమాట మీ పర్సన్ది. ఎవరైనా కూడా అవ్వచ్చు, మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. వ్యాన్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు, ఆల్రెడీ చెప్పేశాను. వ్యాన్స్ ఎనర్జీ, ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ అనేది రానుంది. ఎయిట్ అవర్స్లో లేదంటే ఎయిట్ డేస్లో ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుందన్నమాట. వ్యక్తి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయారు, మీకు మీకు కాల్ చేసి మాట్లాడాలి. మీరు మీ పర్సన్ విషయంలో ఎంత స్ట్రాంగ్గా ఉన్నా ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తితో ఎలాంటి ఆర్గ్యుమెంట్ అనేది చేసినా, ఎందుకంటే మీరు కూడా ఎమోషనల్ పర్సన్లా లేరు ఇప్పుడు. క్వీన్ ఆఫ్ సోర్స్, మీ ఆలోచనలు అనేవి స్ట్రాంగ్ అయ్యాయి, మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏదైనా కూడా జడ్జ్ చేసే విధంగా ఉన్నారు మీరు. అంటే మీరు ఏ విషయంలో అయినా కూడా ఒక క్లారిటీ అనేది కావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. అంటే ఈ వ్యక్తి రాగానే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేసేసి రిలేషన్ అనేది కంటిన్యూ చేసే విధంగా లేరు ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. మీరు మీరు ఎలా ఉన్నారంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా, ఈ వ్యక్తి మీకు కాల్ చేసినా కూడా మీరు కొన్ని క్లియర్ చేసుకోవాల్సినవి ఉన్నాయి మీ రిలేషన్లో. అవన్నీ కూడా క్లియర్ అవుతేనే ఈ వ్యక్తి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ కమిట్మెంట్ ఈ వ్యక్తి మీకు ఇస్తేనే మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారు. అది కూడా ఈ వ్యక్తికి తెలుసు కాబట్టి దానికి కూడా సిద్ధంగానే ఉన్నారు ఈ వ్యక్తి. మీరు ఏ విధంగా ఆర్గ్యుమెంట్ చేసినా, ఈ వ్యక్తిని ఏ విధంగా జడ్జి చేసినా తను రెడీగానే ఉన్నారంట మీ విషయంలో. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని కోల్పోవడానికి సిద్ధంగా లేరు. మీలో ఏ విధంగా అయితే స్ట్రాంగ్గా అంటే చేంజెస్ వచ్చాయో ఈ వ్యక్తిలో కూడా మీ విషయంలో ఎమోషనల్గా ఆలోచించే చేంజెస్ అనేవి వచ్చాయి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో. అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారనమాట ఈ వ్యక్తి. ఎంత ఎంపరర్ ఎనర్జీ అయినప్పటికీ కూడా, తను రిలేషన్ పరంగా ఎంత లాజిక్గా ఆలోచించినప్పటికీ కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ విషయంలో అయితే ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా లేక లేకుండా తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్నారు ఈ వ్యక్తి. ఎంత లీడర్షిప్ క్వాలిటీస్ ఈ వ్యక్తిలో ఉన్నా మీ విషయంలో ఎమోషనల్గా మారిపోయారనమాట ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో.
చూసారా, ఏస్ ఆఫ్ కప్స్. చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. మీరు ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా మారినా, ఏ విధంగా రియాక్ట్ అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే తన ఈగోని, తన ఎంపరర్ మైండ్ సెట్ని, తన బిహేవియర్ని పక్కన పెట్టి మీకు అపాలజీ చెప్పాలి, ఈ రిలేషన్ని ఏదో ఒక రకంగా మళ్ళీ నిలబెట్టుకోవాలి, ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఆలోచనలతో ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్గా ఉన్నారు. అలాగే ఇక్కడ మీ విషయంలో చాలా రొమాంటిక్గా కూడా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తికి చాలా విషయాలు తెలిసాయి. ఈ వ్యక్తి ఎంత సైలెంట్గా ఉన్నా, మీ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఆలోచిస్తున్నారు. బయటికి ఇలా సైలెంట్గా కనిపిస్తున్నా, ఎటువంటి మూమెంట్స్ అనేవి కనిపించకుండా ఈ వ్యక్తి సైడ్ నుంచి ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది లేకుండా ఉన్నప్పటికీ ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి మీకోసం. అంటే ఈ వ్యక్తి కాల్ చేస్తారు, ఇక్కడ కమ్యూనికేషన్ అనేది వచ్చింది. కన్ఫర్మ్గా ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. అది ఏ రకంగా అయినా కూడా అవ్వచ్చు. టూ టైమ్స్ వచ్చింది ఈ ఎనర్జీ. అంటే ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే ఇన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు కానీ యాక్షన్ తీసుకునే ఆలోచనలో లేరు. స్లో మూమెంట్ ఎనర్జీ అనమాట. కాబట్టి ఈ వ్యక్తి నుంచి మీకు ఎయిట్ అవర్స్ అవ్వచ్చు, లేదంటే ఎయిట్ డేస్లో కమ్యూనికేషన్ రావచ్చు. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. క్వీన్ ఆఫ్ సోర్స్, మీలో ఏ విధంగా అయితే చేంజెస్ వచ్చాయో ఈ వ్యక్తిలో కూడా అదే రకంగా చేంజెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. మీరు పాస్ట్లో హై ఫ్రీ స్టేట్స్ అంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, చాలా సఫర్ అయ్యారు ఈ వ్యక్తి విషయంలో. ఇప్పుడు ఈ వ్యక్తి విషయంలో ఇంత స్ట్రాంగ్గా మారిపోయారు. అలాగే ఇప్పుడు ఈ వ్యక్తి మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు, పాస్ట్లో ఇంత స్ట్రాంగ్గా ఉండేవారు. అలాగే ఇక్కడ మీ ఇద్దరు రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి అంటే మీ గురించి ఎక్కువగా పట్టించుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టే విధంగా, మీ విషయంలో ఎక్కువగా ఎమోషనల్ అవ్వకుండా కొంతమంది వ్యక్తులు, ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అనే ఎనర్జీ వచ్చింది కదా, అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనకి ఎక్కువగా కనిపించింది కదా స్టార్టింగ్ స్టార్టింగ్. అలాంటి వాళ్ళు కొంతమంది ఈ వ్యక్తి విషయంలో వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవడానికి మీ రిలేషన్ పరంగా ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టడానికి ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ అనేది చేయడం కానీ, ఈ వ్యక్తి వాళ్ళ కంట్రోల్లో ఉండడానికి మాయ మాటలు అనేవి చెప్పడం కానీ, అంటే మీ విషయంలో అవ్వచ్చు, లేదంటే ఆ వ్యక్తి మనసును మార్చడానికి ఒక మాయ లాంటి వల వేయడం కానీ, ఈ వ్యక్తి వాళ్ళ గ్రిప్లో ఉంచడానికి ఏదో ఒక రకంగా ఒక ప్లాన్స్ అయితే చేశారనమాట. ఆ విధంగా కూడా కొంతమంది ఏంటంటే మిమ్మల్ని దూరం పెట్టారు. నిజానికి మీరే ఆ వ్యక్తి మనసులో ఒక స్పెషల్ పర్సన్ అయినప్పటికీ కూడా మిమ్మల్ని దూరం పెట్టారంటే ఇలాంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తుంది కొంతమంది విషయంలో. Same Queen of Cups, Queen of Swords. ఇప్పుడు మీరు స్ట్రాంగ్గా మారిపోయారు. ఇక్కడ ఈ వ్యక్తిలో ఇంత స్ట్రాంగ్ చేంజెస్ రావడానికి, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ రావడానికి, ఈ వ్యక్తిని ఎంతమంది కంట్రోల్ చేస్తున్నా, ఏ విధంగా కంట్రోల్ చేస్తున్నా మీతో మాట్లాడాలి అని ఈ వ్యక్తి ఎమోషనల్ అవ్వడానికి, మీ విషయంలో ఇంత రొమాంటిక్ ఎనర్జీస్లో ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మీరు పాస్ట్లో ఎమోషనల్ పర్సన్, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండేవారు, ఎమోషనల్గా మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉండేవారు. కానీ ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి స్ట్రాంగ్ అయ్యారు, చాలా స్ట్రాంగ్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మీ ఆలోచనలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. అంటే ఇక్కడ ఎమోషనల్గా ఆలోచించట్లేదు, మీరు స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు, క్లియర్గా ఆలోచిస్తున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, రియాలిటీగా ఆలోచిస్తున్నారు. అంత చేంజెస్ వచ్చాయి అన్నమాట మీలో. కాబట్టే ఇప్పుడు ఈ వ్యక్తిలో ఇలాంటి ఎమోషనల్ చేంజెస్ వచ్చాయి. నిజానికి ఈ వ్యక్తి ఏంటంటే ఎంపరర్ ఎనర్జీ, కింగ్ కింగ్ చూసారా, కింగ్ ఎనర్జీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది మీ పర్సన్. కానీ ఇప్పుడు మీరేంటంటే క్వీన్ అయినప్పటికీ, మదర్ నేచర్తో ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా మీరు స్ట్రాంగ్ పర్సన్ అయ్యారు. మీ నుంచి యాక్షన్ మూమెంట్ అనేది లేదు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుని మీకు సారీ చెప్పాలి అనే విధంగా మీ విషయంలో తగ్గుతున్నారన్నమాట. ఎందుకంటే మీలో వచ్చిన ఈ చేంజెస్ వల్ల మీతో మాట్లాడాలి అనే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది వ్యక్తిలో. సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. చూసారా, ఈ వ్యక్తి మీరు ఎంప్రెస్ ఎనర్జీ, ఈ వ్యక్తి కింగ్ ఆఫ్ సోర్స్ అయినప్పటికీ కూడా చాలా డల్గా ఉన్నారు. అంటే తను బయటకు కనిపించే విధంగా తన ఆలోచనలు అనేవి లేవు ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి. మీరు మాత్రం ఎంప్రెస్ లాగా ఉన్నారు. ఇప్పటికీ ఎప్పటికీ మీరు ఎంప్రెస్ లాగే ఉంటారు. ఎందుకంటే మీది కల్మషం లేని మనస్తత్వం. మీరు ఎవరిని కూడా మోసం చేయరనమాట. కలలో కూడా మీరు ఎదుటి వ్యక్తుల్ని మోసం చేయాలి అనుకునే వ్యక్తి కాదు మీరు.
మీరు ఎవరి వల్ల అయినా మోసపోయారు, కానీ మీరు ఎవరిని మోసం చేయలేదు. కాబట్టి మీకు యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో, మీ లైఫ్ ఏది కావాలి అని చెప్పి ఆశిస్తున్నారో అది యూనివర్స్ ఎప్పుడు కూడా మీకు తిరిగి ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి తనంతట తను తిరిగి మళ్ళీ ఆ లవ్ కేరింగ్ అనేది మీరు ఏదైతే ఇచ్చారో అన్కండిషనల్ లవ్ అదంతా కూడా మళ్ళీ మీకు తిరిగి ఇవ్వాలి అనుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. ఎంప్రెస్ ఎనర్జీతో చేంజ్ అయ్యి the chariot అంటే నిజ నిజాలు ఈ వ్యక్తి తెలుసుకున్నారు, మంచి అంటే చెడు ఏంటి అనేది అర్థమైంది. మీ దగ్గరికి మళ్ళీ రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి స్టార్ట్ చేశారు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైనా కూడా మీ పర్సన్ మీకు కమ్యూనికేషన్ చేసి మీకు దగ్గర అవ్వబోతున్నారు. చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చిందనమాట. ఈ వ్యక్తి మీ విషయంలో చాలా పాజిటివ్గా ఉన్నారు. నైట్ ఆఫ్ కప్స్ చాలా ఫాస్ట్గా రాబోతున్నారు ఈ వ్యక్తి. మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారంట. ఎందుకంటే తన్ని తను కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు ఎమోషనల్గా. చాలా విషయాలు మీ దగ్గర ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారు. తను ఇప్పటి వరకు మీ దగ్గర దాచిపెట్టిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తనతో తను యుద్ధం చేయలేకపోతున్నారు. మిమ్మల్ని దూరం పెట్టి ఈ వ్యక్తి హ్యాపీగా లేరు. తన మనసుతో, తన ఆలోచనలతో, అంటే ఎమోషన్స్తో, తన థాట్స్తో, అంటే చాలా వరకు ఈ వ్యక్తి మనసంతా కూడా గందరగోళంగా ఉంది. తనతో తనే యుద్ధం చేసుకున్నట్టు, ఫైట్ చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట ఈ వ్యక్తికి. ఈ గందరగోళం అంతా ఎందుకు, ఈ డ్రామా అంతా ఎందుకు, నా లైఫ్లో నేను ఒక మంచి డెసిషన్ అనేది తీసుకోవాలి. అదేంటంటే నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి, నా పర్సన్ దగ్గర అన్నీ కూడా నేను ఓపెన్ అవ్వాలి, అన్నీ నేను షేర్ చేసుకోవాలి. ఇప్పటి వరకు ఏదైతే దాచిపెట్టానో అవన్నీ కూడా నా పర్సన్కి నేను చెప్పుకోవాలి. ఎందుకంటే నా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ కూడా తనే స్పెషల్ కాబట్టి ఇలాంటి ఎనర్జీస్లో ఉన్నారు మీ పర్సన్. చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. అలాగే మీ పర్సన్ నుంచి మీకు కాల్ రావాలి, మెసేజ్ రావాలి, ఈ వ్యక్తి చాలా ఫాస్ట్గా మీకు దగ్గర అవ్వాలి అనే విధంగా కూడా యూనివర్స్ని మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి.
ఎంతమందికి రెజొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.